మేడ్చల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఉండి బావగారి బంధాన్ని వీడలేక బావ ఒత్తిడి చేసి తీసుకపోతే టీఆర్ఎస్లోకి వెళ్ళి అక్కడ ఉండలేక సొంత కుటుంబాన్ని మనల్ని వదులుకోలేక తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరిన మిత్రుడు శ్రీనివాస్ రెడ్డికి స్వాగతం చెబుతూ, మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జంగన్న నాకు అత్యంత ఆప్తుడు. ఈనాడు ఆ నియోజకవర్గాన్ని ఒకనాడు దేవేందర్ గౌడ్ గారు ఏ విధంగా అయితే అభివృద్ధి చేసిండ్రో మళ్ళీ ఆ విధంగా నియోజకవర్గంలో ప్రజలకు పనులు జరగాలంటే జంగన్నను అక్కడ మీ ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటే ఆ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం చెబుతూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ తెలంగాణ అధ్యక్షులు అన్న ఎల్రమణ గారు, వేదికను అలంకరించిన పొలిట్ బ్యూరో సభ్యులు, కేంద్ర కమిటీ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, జిల్లాల ఇన్ఛార్జీలు, మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. అయితే సోదరులారా, ఈరోజు టిఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ భయపడేది ఒక్క తెలుగుదేశానికే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను మజ్జిగలో ఈగ లెక్క తీసి పడేస్తాడు, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని చూస్తే టీఆర్ఎస్ పార్టీ భయపడుతుంది. ఆ భయంతోనే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పండుకునే వరకు ఎవరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, ఎవరు ప్రజలలో తిరుగుతున్నారో వాళ్ళని పట్టుకరాండి, వాళ్ళని కండువ కప్పి ఇంట్లో పడేస్తే ఇక పక్కన ఉంటారు, మనల్ని ప్రశ్నించేటోడు ఉండడు, పేద ప్రజల తరఫున సమస్యల గురించి అడిగే వాళ్ళు ఉండరని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులను టీఆర్ఎస్లో చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చూస్తుంటే ఒక మెకానిక్ షెడ్, కార్ షెడ్ లాగా తయారైంది. ఎక్కడైనా బెంజ్ కారు, మంచి కారు బయట ఉంటే అది బజార్లో తిరుగుతుంటే కారు బాగుంది, లేకపోతే స్పీడ్గా తోలుతుండ్రు, మంచిగుంది అని అంటే వాటికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ బెంజ్ కారును కొనుక్కొచ్చి మన ఇంట్లో షెడ్లో పెడితే కొంతకాలానికి టైర్ల గాలి పోతుంది, ఇంకొంతకాలానికి ఇంజన్లో ఆయిల్ గారిపోతుంది, ఆ తర్వాత కారు పనికి రాకుండా పోతే ఎక్కడ మార్కెట్లో మంచి కారు ఉండొద్దని కుట్ర చేసినట్టున్నది. ఇవాళ తెలుగుదేశంలో ఉన్న బలమైన నాయకత్వాన్ని వీళ్ళు బయట ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తారు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తారు, గతంలో తెలుగుదేశం పార్టీ ఏ గ్రామానికి వెళ్ళినా గుడి కట్టినా మనమే కట్టినాం, బడి కట్టినా మనమే కట్టినాం, సీసీ రోడ్డు వేసినా మనమే వేసినాం, ఊర్లో నీళ్ళ ట్యాంకు కట్టినా మనమే కట్టినాం, ఊర్లలో తండాలలో గూడెలలో కరెంట్ ఇచ్చినా కూడా అది తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఇవాళ మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నేను మున్సిపల్ ఎలక్షన్లప్పుడు ప్రచారానికి కుత్బుల్లాపూర్, కూకట్పల్లి నుంచి మొదలు పెడితే మేడ్చల్ వరకు అన్ని ప్రాంతాలలో తిరిగితే ఏ బస్తీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అయ్యా సార్ దేవేందర్ గౌడ్ సార్ ఉన్నప్పుడు మాకు ఈ సీసీ రోడ్డు వచ్చింది. దాదాపు కుత్బుల్లాపూర్ ప్రాంతంలో 20,000 50,000 ఇళ్లకు పట్టాలు ఒక్క దేవేందర్ గౌడ్ గారి నాయకత్వంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇచ్చిండ్రంటే తెలుగుదేశం పార్టీ పేదోళ్ళకి ఎంత అండగా ఉన్నదో ఆనాడు రంగారెడ్డి జిల్లాలో ఉండే ప్రతి పేదవాడికి దేవేందర్ గౌడ్ గారు ఎంత సేవ చేసిండ్రో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అర్థమైంది. ఇవాళ ఏ బస్తీకైనా వెళ్ళండి, ఏ కాలనీకైనా వెళ్ళండి, హైటెక్ సిటీ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మీరు ఉప్పుగూడ, గౌలిగూడ, లేకపోతే చాంద్రాయణ గుట్ట కానీ అడ్డగుట్టకు కానీ ఎక్కడికైనా వెళ్ళండి, అక్కడ తాగనికే నీళ్ళు ఇచ్చింది మనం, అక్కడ సీసీ రోడ్లు వేసింది మనం, ఆ బస్తీలలో కరెంట్ ఇచ్చింది మనం, ఆ బస్తీలను అభివృద్ధి చేసింది మనం. ఇవాళ మనం వేసిన రోడ్లు కేసీఆర్ అప్పుడప్పుడు అంటుంటాడు హైటెక్ సిటీ కట్టిండ్రు కానీ దాని ముందర డ్రైనేజీ కట్టలేదని. నేను కేసీఆర్ని అడిగిన అసెంబ్లీలో 2.5 సంవత్సరాలైంది సన్నాసులు మీరు హైటెక్ సిటీ 9 నెలల మేము కడితే 2 ఏళ్లలో దాని ముందర డ్రైనేజీ కూడా ఏంటి సన్నాసులు మీరు అని చెప్పిన. ఇవాళ హైదరాబాద్లో వర్షం వస్తే ఎక్కడ చూసినా నీళ్ళే. ఇవాళ కార్లలో కాదు ఇళ్లలో కూడా నీళ్ళు వస్తున్నాయి. డ్రైనేజీలలో ఉన్న చెత్తను కూడా తొలగించే పరిస్థితిలో ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు. ఇవాళ కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ తీసుకున్న తర్వాత ఆయన టీవీల ముందల లేకపోతే సినిమా వాళ్ళ ఫంక్షన్లలో కనిపిస్తున్నాడు. కానీ ఎక్కడైనా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏదైనా చిన్న సమస్య వస్తే బస్తీలకు వచ్చి ఆయనే అక్కడ నిలబడి ఆ బస్తీలలో రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ సమస్య కానీ అర్ధరాత్రి పూట హైదరాబాద్లో రోడ్లు ఊడ్చే వాళ్ళని కూడా సడన్ ఇన్స్పెక్షన్ల పేరు మీద అర్ధరాత్రి పూటనే హైదరాబాద్ రోడ్లని అద్దమోలే ఊడిపించిన చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇవాళ మిట్ట మధ్యాహ్నం కూడా ఎక్కడ రోడ్ల మీద చెత్త తీసే పరిస్థితి లేదు. ఇవాళ తండ్రి ఏమో ఫామ్ హౌస్లు ఉంటుండు, కొడుకేమో గెస్ట్ హౌస్లలో ఉంటుండు, అల్లుడు హరీష్ రావు ఏమో కాంట్రాక్టర్లతో తిరుగుతున్నారు, అమ్మగారు అయితే పార్లమెంట్లో పెరగన్నం తిని హ్యాపీగా వండుకుంటుంది.
ఇక ఎవరి రాష్ట్రంలో పేదోళ్ళ కోసం ఆలోచన చేసేటోళ్ళు, ఎవరి రాష్ట్రంలో పేదోళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసేటోళ్ళు, ఎవరి రాష్ట్రంలో ఈ దేశంలోనే ఒక మంచి నగరంగా క్లీన్ అండ్ గ్రీన్ సిటీ 6 సంవత్సరాలు నిరవధికంగా హైదరాబాద్ సిటీకి clean and green city certificate ఈ దేశంలోనే పొందితే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇవాళ మహా చెత్త నగరంగా తయారు చేసిండు హైదరాబాద్ను. ఆయన విశ్వనగరం అంటుండు. విశ్వనగరంలో కనీసం దోమలకు మందు కొట్టేటోడు కూడా కరువు అయిపోయిండు. మున్సిపల్ ఆఫీస్ ముందర ఉన్న చెత్తను కూడా ఎత్తేసేటోడు మున్సిపల్ ఆఫీస్లో లేకుండా పోయిండ్రు. ఇవాళ వాళ్ళ మేయర్లు కానీ వాళ్ళ కార్పొరేటర్లను కానీ చూస్తే ఎవరింటి ముందరన్నా ఓ 2 లారీల ఇసుక పడ్డది, కొంచెం కక్కర పడ్డది అంటే కాకులోలే గద్దలోలే టీఆర్ఎస్ కార్పొరేటర్లు వాళ్తుండ్రు తప్ప ఎవడన్నా ఏదైనా కాలనీల సమస్య ఉందా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఏజెంట్లను నియమించుకున్నారు టీఆర్ఎస్ కార్పొరేటర్లు. ఆయన పరిధిలో ఎవడైనా కొత్తింటి కోసం బునియాది తవ్విండు, నువ్వు అయ్యగారిని పిలిచి టెంకాయ కొట్టే లోపల వాని ఏజెంట్ వాళ్తూనే ఉన్నాడు, అయ్యా నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు ఏం సంగతి మా సారు పంపించిండని. ఇవాళ హైదరాబాద్లో అధ్వానమైన పరిస్థితి ఉన్నది. ఇలాంటి ఎంతో ఉన్నతంగా ఉండి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదును తీర్చిదిద్దితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏఐసిసి ప్లీనరీ పెట్టుకోవాలంటే అత్యంత మంచి నగరం గచ్చిబౌలిలో స్టేడియంలు కట్టి బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేసిండ్రు. అక్కడ పోయి ఏఐసిసి ప్లీనరీ పెట్టుకుందామని చెప్పి హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ కూడా ప్లీనరీలు పెట్టుకున్నదంటే ఆ స్టేడియాలన్నీ గచ్చిబౌలిని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే కాదు, ఆనాటి దేశ ప్రధానమంత్రి అమెరికాకు మన్మోహన్ సింగ్ గారు పోతే అక్కడ వాళ్ళు న్యూయార్క్ వాళ్ళ దేశంలో ఉండే చికాగో లాంటి పట్టణాల గురించి వాళ్ళు చెప్తే మన్మోహన్ సింగ్ గారు అమెరికన్స్కి ఒక మాట చెప్పిండు, మాకు కూడా గొప్ప నగరం ఉంది, హైదరాబాద్ నగరం భారతదేశంలో ఉందని మన్మోహన్ సింగ్ మన పార్టీ అభివృద్ధి చేస్తే ఆయన ఢిల్లీ చెప్పలే, హైదరాబాద్ గురించి అమెరికాలో చెప్పిండు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ హైదరాబాద్ను అభివృద్ధి చేసిండు, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టి ఇవాళ దేశంలోనే ప్రపంచంలోనే హైదరాబాద్కు ఒక పేరు వచ్చింది. ఆయన బిల్ గేట్స్, బిల్ క్లింటన్ను తీసుకురావడమే కాదు, హైటెక్ సిటీ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు మనం అభివృద్ధి చేసినాం. ఇవాళ ఎవడన్నా ఒక్కడు వచ్చిండా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరన్నా కనీసం హైదరాబాద్కి పెట్టుబడులు పెడతామని, హైదరాబాద్ను అభివృద్ధి చేస్తామని ఎవరన్నా వచ్చిండ్రా? కేసీఆర్, కేటీఆర్ అప్పుడప్పుడు శ్రీలంకకు ఆడుకో ఇడుకో పోయి ఇన్ని ఖర్చులకు ఇచ్చే ఫోటో దిగి ఈయన పొడిచిండు అని చెప్పి ఆ దేశం పిలిచిండ్రా అని అంటున్నాడు. ఎవడన్నా ఇన్ని పైసలు ఇస్తే ఎవడైనా పోయి వేరే దేశంలో ఓ తెల్లతోలోని చూసుకొని ఫోటో దిగితే వాడు ఎవడో మనం గుర్తుపట్టేది ఉందా?
ఓ సూటు తొడిగితే ఏ హోటల్కి పోయినా వాడు సూట్ వేసుకునే ఉంటాడు అన్నం పెట్టేటోడు. అట్లాంటి ఎవరితోనో ఒకరితో దిగి ఫోటోలు తీసుకొచ్చి నేను గొప్ప గొప్ప పనులు చేసినా అని కేటీఆర్ అంటున్నాడు. నీ గొప్ప పనుల సంగతి దేవుడెరుగు కేటీఆర్. శ్రీనగర్ కాలనీలో రోడ్లన్నీ గుంతలు పడితే నువ్వు ఆ రోడ్లు వేపిస్తా అని 3 నెలల కింద పోయి ఆడ నిలబడి చెప్పొచ్చిండు. ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ వచ్చాడు. ఇవాళ కూడా ఆ రోడ్లన్నీ దుమ్ము రేగిపోయి మోకాళ్ళంతా గుంతలు పడి పేదోడి నడుములు ఇరిగేటట్టున్నాయి. సైకిల్ మోటార్ మీద పోతే ఇప్పటికి కూడా రోడ్లు వేయలేని పరిస్థితిలో ఈ హైదరాబాదు ఉన్నదంటే దానికి కారణం టీఆర్ఎస్ పాలక పక్షంగా ఉండడమే. ఇవాళ మనం అందరం ఆలోచన చేయాలి. ఒకప్పుడు రకరకాల కారణాల చేత కేసీఆర్ ఏదో చేస్తాడని కేసీఆర్ మాటలు విని, ఆయన తెలంగాణ భావోద్వేగమైన ఉపన్యాసాలు విని తెలంగాణ పార్టీకి మన అందరం తెలంగాణలో చేరాలని అందరినీ రెచ్చగొట్టి చేర్చుకున్నాడు. ఇవాళ చేరిన తర్వాత ఏం చేసిండో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ కేసీఆర్ను ఊర్లలో పోతే వాడు ఉత్త కూతలోడు సార్, వాడి మాటలు నమ్మకండి అని మాకే చెప్తారు ఆడోళ్ళు ఎదురు వచ్చి. కూతలోడు అంటే మీకు తెలుసు కదా, నోటికొచ్చిందల్లా అబద్ధం, చెప్పిన అబద్ధం మళ్ళీ చెప్పకుండా చెప్పటోని కూతలోడు అంటారు ఊర్లలో. ఇవాళ కేసీఆర్ మొట్టమొదట అయినప్పుడే ట్యాంక్ బండును మొత్తం బలగొట్టి ఆ నీళ్ళని కొబ్బరి నీళ్ళలాగా చేస్తా ఎత్తుకొని తాగొచ్చు అని చెప్పిండు. ఎట్లుందో ట్యాంక్ బండు చూడుర్రి. దాని పక్కన పేదోళ్లకు 100 అంతస్తుల బంగ్లాలు కడతా అన్నాడు. ఇంతవరకు పునాది తీయలేదు. ఉస్మానియా యూనివర్సిటీలో భూమి తీసుకొని పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఉస్మానియా హాస్పిటల్లో పెద్ద పెద్ద హాస్పిటల్ టవర్లు కట్టిస్తా అన్నాడు. హైదరాబాద్ నిండా ఫ్లైఓవర్లు వేస్తా అన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎర్రగడ్డలో ఆయన ఇల్లుతో పాటు సచివాలయం కట్టిస్తా అన్నాడు. ఇట్లా ఏదైనా చూడండి, ఆయన చెప్పిన దానికి చేసిన దానికి ఏమన్నా సంబంధం ఉందా? గతంలో చెప్పిండు కరీంనగర్ను న్యూయార్క్ చేస్తా, వరంగల్ను లండన్ చేస్తా, ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తా అని చెప్పిండు. ఇవాళ ఉన్నదానికే దిక్కు లేదు, కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు. ఇది రాష్ట్రంలో నడుస్తున్న పరిస్థితి. ఇక రైతుల గురించి చెప్పాల్సిన పని లేదు, విద్యార్థుల గురించి చెప్పాల్సిన పని లేదు, ఈరోజు ఉద్యోగస్తుల గురించి చెప్పాల్సిన పని లేదు. ఒకనాడు ఉస్మానియా యూనివర్సిటీకి చుట్టూతో ముళ్ళ కంచెలేసి ఈ ఆంధ్ర పోలీసులందరూ విద్యార్థుల మీద దాడులు చేస్తుండని చెప్పిండు. ముళ్ళ కంచెలు తీసేయాలన్నాడు. ఇవాళ కేసీఆర్ చుట్టూ ఫామ్ హౌస్ చుట్టూతో ముళ్ళ కంచెలు వేసుకొని లోపల దాచుకున్నాడు. తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన నాయకుడు, తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఎందుకు, AK-47 తుపాకులతోని కాపలా ఎందుకు? నువ్వు ప్రజానాయకుడు అయితే నీకు ముళ్ళ కంచెలు చుట్టూ తీసుకొని ఫామ్ హౌస్లో దాచుకోవాల్సిన కర్మ ఎందుకు వచ్చింది చంద్రశేఖరరావు గారు? నువ్వు ఈరోజు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
ఇవాళ మాయ మాటలు వినో మోసపోయో మన బంధువులో మనకు కావాల్సిన వాళ్ళు టీఆర్ఎస్లో ఏదో అవసరాలు ఉంటే చేరేటప్పుడు నేను పోయేటప్పుడు ఒక్కనేందుకు పోవాలి, నా పక్కన ఇంకోటి జడగొట్టి తీసుకుపోతే అయిపోతుంది కదా అని పోయిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఆలోచన చేస్తున్నారు. అక్కడక్కడ నాకు కలిసి చెప్తున్నారు, అన్న ఇంకొక 6 నెలలు టైం అన్న, వాపసు చూస్తావు, నువ్వేమనుకోకన్నా, ఈరోజు పరిస్థితి మా పరిస్థితి ఇక్కడ బాగాలేదు. అంతకుముందు అసెంబ్లీకి పోతే ఎమ్మెల్యేలు నన్ను చూస్తే ఏందో పెద్ద పులిని చూసినట్టు చూసుకుంటే పక్క నుంచి పోయేటోళ్ళు మాట్లాడడానికే కూడా. మొన్న ఒక్కరోజు జరిగింది అసెంబ్లీ, నేను ఇట్లా బయటికి పోతే వెనకంగా వెనకంగా కేటీఆర్ కేసీఆర్ చూడకుండా వచ్చి, అన్నా నువ్వు చేస్తున్నది బాగున్నది గట్టిగా చేయే, ఒక్క 6 నెలలు ఓపిక పట్టమే, మాది ఏంది నడుస్తలేదు, ఇక మాట్లాడాక కూడా చూపిస్తామని చెప్పి వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు వచ్చి చెప్తున్నారు. ఇది పరిస్థితి. ఇవాళ శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ మన ప్రదీప్ చౌదరి కానీ కొంతమంది నాయకులు చేరుతున్నారంటే పరిస్థితిని అంచనా వేయగలిగారు, అక్కడున్న పరిస్థితులను అర్థం చేసుకున్నారు. అక్కడ పరిస్థితులు బాగలేవు. బావ కలిస్తే బామ్మార్ది కోపం, బామ్మార్ది కలిస్తే బావ కోపం, వీళ్ళిద్దరిని కాకుండా అమ్మగారిని కలవకపోతే అమ్మగారి కోపం, వీళ్ళ ముగ్గురిని కలిసి అయ్యగారికి పెద్ద అయ్యగారికి ఒంగుడు దండాలు పెట్టకపోతే ఆయనకి ఇంకో కోపం. అసలు చేరినోడు ఎవరికి దండం పెట్టాలనో తెలుస్తలేదు. లైన్గా నిలబెట్టి పొరుగు దండాలు పెట్టుడు తప్ప ఇంకా ఇంకో పరిస్థితి లేదు టీఆర్ఎస్లో చేరిన వాళ్ళకి. ఇక అది మీ ఎంపీ మల్లారెడ్డితోనే అవుతుందేమో కానీ ఆత్మగౌరవం ఉండడంతోనే అయితే కాదు. కాబట్టి ఇవాళ నేను మీ మిత్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కేసీఆర్ మాటలకు చివరిగా ఒక్క ఉదాహరణ చెప్తా. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఆ ఉదాహరణతో ఇక మనకు అర్థమైపోవాలి, తెలంగాణ ప్రజలకు కూడా అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి. ఎవరో ఒక పెద్ద మనిషి అంబాసిడర్ కారు మీద మన శామీర్పేట చెరువు మీద పోతున్నాడు. చెరువు మీద మైసమ్మ తల్లి కనిపించగానే ఆయనకు ఆలోచన వచ్చింది, ఆపిండు. ఆపి మైసమ్మ తల్లికి దండం పెట్టిండు. తల్లి, శామీర్పేట చెరువుల నీళ్లు మొత్తం సారా కావాలి, ఆ పైన యాప చెట్టుకున్న అన్ని యాపకాయలు అన్ని కూడా మాంసం ముక్కలు కావాలి, మటన్ ముక్కలు, చికెన్ ముక్కలు కావాలి, ఇవన్నీ తిని నేను నా తల నీకు ఇవన్నీ ఇస్తావంటే నా తల నరుక్కొని నీకు బలిచ్చుకుంటా అన్నాడు. మైసమ్మ తల్లి కూడా ఆనందమైంది, మంచి భక్తుడే దొరికిండు, తల బలిచ్చుకునేటోడు దొరికిందంటే మైసమ్మ తల్లి కూడా ఆనందపడి చెరువులో ఉన్న నీళ్ళని మొత్తం సార వేసింది, చెట్టు మీద ఉన్న యాపకాయలు అన్నిటిని కూడా చికెన్ ముక్కలు మటన్ ముక్కలు చేసింది. మంచిగా కడుపు నిండా సార తాగిండు, చికెన్ మటన్ తిన్నాడు. తినేసి నాకు బండెక్కి స్టార్ట్ చేసుకొని మళ్ళీ వనికి పోయిండు అంబాసిడర్ కారు. అప్పుడు మైసమ్మ తల్లి అడిగింది, ఏమిరా నాయన సారా వేస్తా చికెన్ మటన్ చేస్తే తల నరుక్కుంటా అంటే కదా మళ్ళీ ఉత్తగానే పోతున్నావేందని. ఎవడమ్మా తల్లి నీకు చెప్పినాడు, తాగుబోతున్న మాటలు నమ్ముతావా నువ్వు?
తాగుబోతు మాటలు నమ్మినావంటే నువ్వు నీది ఎంత అమాయకత్వం నాకు అర్థమైతలేదు అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకొని చల్లగా పోయిండంట. ఇవాళ రాష్ట్రంలో కూడా ఈ తాగుబోతోడి మాటలు నమ్మి ఇంత డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, దళితులకు 3 ఎకరాలు ఇస్తా, గిరిజనులకు 3 ఎకరాలు ఇస్తా, అదే విధంగా గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తా, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తా, వికలాంగులకు 3% రిజర్వేషన్ ఇస్తా, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, ప్రతి ఉద్యోగస్తుడికి కోరుకున్న కాడ నౌకరు ఇస్తా, ప్రతి నాయకుడికి పదవి ఇస్తా అని చెప్పి అన్ని నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న తర్వాత ఇవాళ ప్రజల మధ్యలకు రావడానికి ముఖం చెల్లక ఫామ్ హౌస్ లో పోయి పోలీసు పహారాల మధ్యలో దాచుకున్నాడు తప్ప పనికొచ్చే పని చేసేటోడు అయితే ప్రజల మధ్యలోనే ఉండేటోడు. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ పేదల పక్కన నిలబడాలి. తెలుగుదేశం పార్టీలో ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఎక్కడైనా పోతే మనకు గౌరవం ఉంటుంది. ఎక్కడికైనా వెళ్తే తెలుగుదేశం పార్టీ నాయకులకు విలువ ఉన్నది. కానీ అదే టీఆర్ఎస్ వాడు ఎక్కడికైనా పోతే పైరవకారులను చూసినట్టు చూస్తారు. ఇవాళ టీఆర్ఎస్ నాయకులను పట్టుకోవాలంటే పోలీస్ స్టేషన్ కాడికైనా పోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్ కాడికైనా పోవాలి. పైరవీలు సంకల ఫైలు పెట్టుకుని అట్టకెళ్ళనే తిరుగుతుంటాడు. ఎవడన్నా టీఆర్ఎస్ వాడు ఉన్నాడంటే మీ స్థానికంగా ఉన్న వాళ్ళని ఎవరినైనా చూడండి, మీ సర్పంచులను మీ మండల నాయకులను దొరకబట్టాలంటే పోలీస్ స్టేషన్ కాడ ముందర కూర్చున్న ఒక గంట అంటే గ్యారెంటీగా దొరుకుతాడు. ఆడ ఈయన తప్పిపోయినోడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ దొరుకుతాడు. పూర్తిగా పైరవికారుల రాజ్యం చేసింది టీఆర్ఎస్ పార్టీ. స్థానికంగా పేద ప్రజలకు సేవ చేయడానికి నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ తయారు చేస్తే పేద ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం గ్రామీణ ప్రాంతాలలో యువకులను సర్పంచులుగా ఎంపీటీసీలుగా తెలుగుదేశం పార్టీ చేస్తే ఇవాళ టీఆర్ఎస్ ఇంటికి ఒక పైరవికారును తయారు చేసింది. పోలీస్ స్టేషన్ల కాడ, ఎంఆర్ఓ ఆఫీసుల కాడ, ప్రభుత్వ కార్యాలయాల కాడ గతంలో పైరవికారులు చేసుకునే పనులు కూడా ఇవాళ రేపు లేకుండా పోయారు. ఇంతకుముందు రావాలన్న చెప్పినట్టు ఇంతకుముందు చీరల షాపు కనీసం హీరోయిన్లు వచ్చి రిబ్బన్లు కట్ చేసేది. ఆ మధ్య కేసీఆర్ ఆంధ్రజ్యోతిలో పెద్ద ఫోటో వేసారు, జేఎస్ బ్రదర్స్ అని చెప్పి అమ్మలక్కల చీరల షాపులు కూడా పోయి కేసీఆర్ కట్ చేసాడు. ఇక కేసీఆర్ ఐశ్వర్యరాయ్ ఉద్యోగం కూడా ఆయనే కొట్టేసాడు. పేద ప్రజల సంగతి దేవుడే. కాబట్టి మనందరం పోరాటం చేద్దాం, కలిసికట్టుగా ఉందాం. ఏది ఉన్నా మేమందరం మీకు అండగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా మేము అక్కడ వాళ్తాం. పేదోళ్ళ పక్కన మనం నిలబడ్డాం. తెలుగుదేశం పార్టీ పెట్టింది అధికారం ఒకటే లక్ష్యం కాదు, పేదోడి అభ్యున్నతి కూడా తెలుగుదేశం పార్టీ లక్ష్యం. పేదోళ్ళకు అండగా నిలబడ్డాం, పేదల పక్కన పోరాడదాం. దళితులను, గిరిజనులను, మైనార్టీలను, ఈ రోజు బడుగు బలైన వర్గాలను ఆదుకోవాల్సిన పార్టీ, ఆదుకునే పార్టీ, వాళ్ళకు ఒక వేదిక తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నదంటే మనందరికీ హక్కు ఉన్నట్లనే.
ఇవాళ బడుగు బలైన వర్గాలు గలం విప్పగలరు అంటే అది తెలుగుదేశం పార్టీల నాయకులు ఉంటేనే బడుగు బలైన వర్గాలకు గలం విప్పే అవకాశం ఉంటుంది. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
పెద్దలు మన రాష్ట్ర.